ఒకటే నేను తెలియజేసేది ఈరోజు మీరు నిర్వాకం ఐదు సంవత్సరాల్లో రాయలసీమ పేరు చెప్పుకొని బతకారు లూటీ చేశారు డబ్బులను లూటీ లూట్ మార్ అంటారు దీన్ని హిందీలో లూట్ మార్ చేశారు మీరు రాయలసీమ ప్రాజెక్టులను పెట్టి ముచ్చుమరి ఎత్తిపోతల బతకం దాన్ని కెపాసిటీ పెంచి అయిపోయింది ఇది ఆల్రెడీ ఉన్నది ఇది అందరినీ మాకు పెంచుతున్నట్టుగా ఇప్పుడు దాన్ని అది కాకుండా కొత్త ప్రాజెక్ట్ ఎందుకు పాతది చేస్తే దాంట్లో కొట్టడికి రాదు దాంట్లో దొరకవు ఈ కొత్త దాండాను పెడితేనే దొరికేది ఈ రకంగా లూటీ జరుగుతూ ఉంది రాయలసీమలో ఏ ప్రాజెక్టు కూడా ఒక షేప్ కు రాలేదు ఇంతవరకు బాబా ఎన్టీ రామారావు గారు ఏర్పాటు చేసిన అంద్రినీవా అదే రకంగా గాలేరు నగరి సుజల సుజలసవంతి ఎస్ఆర్బిసి కేసీ కెనాల్ మోడర్నైజేషను ఇవన్నీ మీరు శాంక్షన్ అయిన ప్రాజెక్టు గుండ్రేవుల వెయిట్ చేసుకుంటా కూర్చుంటే చేస్తాడులే జగను జగను అని రాయలసీమోడు జగను చేస్తాడులే పా ఇప్పుడన్నా చేస్తాడు అనుకుంటే ఏది గుండ్రేవుల ప్రాజెక్టు బాయ్ ఆడి బాగా ఎవడు మాట మాట్లాడేవాడే లేడు ఎంతమంది మాట్లాడతాడు చూస్తాం పా ఇప్పుడు బహిరంగ సభలో ఒక్క సెంటు నేను చెప్తున్నాను రాయలసీమలో ఉన్నటువంటి లెజిస్లేటర్స్ ఎవరైతే ఓడిపోయినారో జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఉన్నటువంటి వాళ్ళు ఒక్కడన్నా వ్యవసాయం ఉన్నాడా ఎవడన్నా ఒక్కడు ఆనాడున్నటువంటి పానీయం ఎమ్మెల్యే వ్యవసాయదారుడా ఎన్ని ఎకరాలు చేశాడు ఏమేస్తాడో చెప్పమనండి ఎవడు లే వ్యవసాయము చేసేవాడే లేడు వ్యవసాయం చేసి తన్నుల్ నిని నష్టపోతేనే అర్థమయ్యేది వ్యవసాయం అంటే ఏమో నీళ్ళు అంటే ఏమో దాని విలువ అంటే ఏమో సూట్ కేసులలో డబ్బులు తీసుకొచ్చి టికెట్లు సంపాదించే ఉండా కొడుకులకు ఏం తెలుస్తుంది వ్యవసాయం అంటే ఈ ప్రాజెక్టులు అంటే ఏం తెలుస్తుంది రాయలసీమ ఎత్తిపోతుల బద్దకం ఎంతవరకు వచ్చింద స్టాప్ అయినది ఎప్పుడు చంద్రబాబు నాయుడు మీద ఒక బ్లేమ్ చేస్తున్నారు తప్ప బ్లేమ్ గేమ్ అంటారు దీన్ని బ్లేమ్ చేస్తున్నారు తప్ప అది ఎప్పుడు ఆగిపోయింది ఎప్పుడు స్టార్ట్ అయింది ఎప్పుడు ఆగిపోయింది రాయలసీమ ఎత్తిపోతల ఆ రాయలసీమ నానన్నా సారి మళ్ళీ అది జారుతుంది నెల్లూరు ఎత్తిపోతల బతకం ఎప్పుడు స్టార్ట్ అయింది ఎప్పుడు స్టాప్ అయింది అది స్టార్ట్ అయ్యింది వాళ్ళ హయాంలోనే స్టాప్ అయ్యింది వాళ్ళ హయాంలోనే ఇది బ్లేమ్ గేమ్ తయారైనారు సిగ్గులే కొంచమన్నా రాయలసీమలో అందుకే చిత్తు చిత్తుగా ఓడిపోతుంది మీరు నంద్యాల పార్లమెంట్ లో ఉన్నటువంటి ఇది నంద్యాల పార్లమెంట్ అనేది ఇది కృష్ణా జలాలకు తుంగభద్ర జలాలు వచ్చి లో చేరిన తర్వాత ఇదే హెడ్ క్వార్టర్స్ ఇది వాటర్ హెడ్ క్వార్టర్స్ పెడతామని ఆయన ఆడబెట్టాలనే మరి ఏదో ప్యాలెస్ కట్టాడని అప్పుడు అది మూతపడింది ఇప్పుడు ఆడ విశాఖపట్నం లో ఆడబెట్టాలని చిగ్గులే వాటర్ క్యాపిటల్ అయినటువంటి కర్నూలు జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలో పెట్టక తీసుకుపోయి విశాఖపట్నం విశాఖపట్నానికి కృష్ణా జిల్లాలకు కృష్ణా బోర్డుకు సంబంధం ఏముందయ్యా సిగ్గులే అందుకే బహిరంగ సభ మీరు ఈ రోజు పెడుతున్నారు అంతా వ్యవసాయేతరులు వచ్చి మాట్లాడదలుచుకున్నారు వ్యవసాయం లేదు వీళ్ళకి నీటి పారుదలంటే ఏమో తెలియదు ఎన్ని టీఎంసీలు అంటే తెలియదు ఎన్ని క్యూసెక్కులు అంటే తెలియదు మీరు బహిరంగ సభ ఆడబెట్టి చంద్రబాబు నాయుడు మీద బ్లేమ్ గేమ్ ప్లే చేయనిక చూస్తున్నారు ప్రజలంతా తెలివిపరులు ప్రజలకు తెలుసు ఏం జరిగిందో ఆ ఐదు సంవత్సరాలు అందుకే ఓడిపోయింది మీరు సరిగా చేసింటే ఎందుకు ఓడిపోతారు మీరు మీరే కనుక ప్రాజెక్టులు నీళ్లు వ్యవసాయదారులను ఆదుకొని ఏదో రైతు భరోసా అని పెట్టి దాంట్లో విత్తనాల్లే ఆ భరోసాలో రైతు భరోసాలో ఏమన్నా ఉన్నాయా నథింగ్ మార్కెట్ యార్డ్లలో లూటి నంద్యాల మార్కెట్ యార్డ్లో లూటి రొదుటూరు మార్కెట్ యార్డ్లో లూటి నందికోట్టుకూరు మార్కెట్ యార్డ్లో లూటి పురుకోనలకాడ్ నుంచి పోతుంది మీరు ఖాళీ అమ్ముకొని పోతుంది మీరు ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా వ్యవసాయం అంటే తెలియదు మీకు మీరంతా రియల్ ఎస్టేట్ వాళ్ళు వ్యాపారస్తులు మీరు ఈ మోకాళ్ళకు సూదులు చెక్కేటటువంటి క్యాండిడేట్లు మీరు ఏ రోగం లేకున్నా సూజ్ చెక్కి లక్షలు లక్షలు పీకేటటువంటి క్యాండిడేట్లు మీరు ఒక్క సెంటు వ్యవసాయం చేసేవాడిని ఒక్కరిని చూపియండి మీరు మొత్తం రాయలసీమలో జగన్మోహన్ రెడ్డితో పాటుగా జగన్తో పాటుగా వ్యవసాయం చేసే వాళ్ళు ఎవరున్నారు ఒక్క పాపం వాళ్ళ మామ అదో ఆ నీళ్లు సుబ్బ సర్వరాయుడు ప్రాజెక్ట్ నుంచి నీళ్లు కొట్టుకొని పోయి బత్తాయి తోటలు వేసుకున్నాడు ఆయన ఆయన ఒకటే మిగతా ఎవడున్నాడు చూపియండి ఎవడున్నాడా వ్యవసాయం చేసినాడు ఒక సెంటులో వరి వేస్తున్నారా ఒక అర్ధెకరలో ఏమన్నా గ్రౌండ్ నట్ వేస్తున్నారా ఒక ఎకరాలో ఏమన్నా మొక్కజొన్న వేస్తున్నారా వీళ్ళు పత్తి వేస్తున్నారా చెప్పమనండి ఎవడన్నా వేస్తున్నటువంటి వాడు ఎదుగో సర్టిఫికేట్ తీసుకొని రామ్మండి ఈ మధ్య సర్టిఫికేట్ ఇస్తున్నారు అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఫలానా ఎమ్మెల్యే వ్యవసాయం చేస్తున్నాడు ఫలానా ఎంపీ వ్యవసాయం చేస్తున్నారు ఇదిగో మా హయాంలో ఇంత వ్యవసాయాన్ని అభివృద్ధి చేశాము వీళ్ళు వ్యవసాయదారులు వీళ్ళు మా వీళ్ళకు బాగా అవగాహన ఉంది చెప్పమనండి మేము వ్యవసాయం ఆల్చుకుంటాం మేము చేసేవాళ్ళం తన్నులు వాళ్ళం నష్టపోయే వాళ్ళం